తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఈ సేవ అర్బన్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర కార్యదర్శి సిహెచ్ నాగేశ్వరరావు ఈ నెల 7వ తేదీన తిరుపతి నుండి ప్రారంభించిన సైకిల్ యాత్ర ఒంగోలుకు చేరుకున్న సందర్భంగా ఈ సేవ ఉద్యోగులు స్వాగతం పలికారు. జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద తమ డిమాండ్లతో నిరసన కార్యక్రమం చేపట్టారు.
మద్దతు ఇవ్వండి ఈ సేవ ఉద్యోగుల న్యాయ పోరాటం, మద్దతు ఇవ్వండి ఈ సేవ ఉద్యోగుల సైకిల్ యాత్రకు.
ఈ నెల డిసెంబర్ 7వ తేదీ తిరుపతి నుండి ప్రారంభమైన ఈ సేవ అర్బన్ ఉద్యోగుల సైకిల్ యాత్ర ఒంగోలుకు చేరుకున్న నేపథ్యంలో ప్రకాశం జిల్లాలోని అర్బన్ మీ సేవ ఉద్యోగులందరూ ప్రకాశం జిల్లా కలెక్టరేట్ వద్ద రాష్ట్ర కార్యదర్శి సిహెచ్ నాగేశ్వరరావుకు ఘన స్వాగతం పలికారు. అనంతరం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఉద్యోగులు తాము ఎందుకు ఈ సైకిల్ యాత్ర చేయవలసి వచ్చిందో నాగేశ్వరరావు చెప్పాడు. 2003లో సీఎం చంద్రబాబు ప్రారంభించిన ఈ సేవా కేంద్రాలను గత వైసీపీ ప్రభుత్వం కేవలం చంద్రబాబు నెలకొల్పారన్న ఒకే ఒక్క కారణంతో కక్షపూరితంగా రాష్ట్రంలోని ప్రభుత్వ అర్బన్ మీ సేవా కేంద్రాలను, అందులో పనిచేస్తున్న 607 మందిని ఉద్యోగాల నుండి తొలగించారన్నారు. ఆ ప్రభుత్వం ఎన్నిసార్లు వారి చుట్టూ తిరిగినప్పటికీ చంద్రబాబు పెట్టారన్న ఒక్క కారణంతో ఆర్థిక శాఖలో రెడీగా ఉన్న ఫైల్ను సైతం ముందుకు కదలనీయకుండా ఆపారని అన్నారు. లోకేష్ యువగళం పాదయాత్రలో ఉద్యోగులు ప్రతి జిల్లాలో కలిసినప్పుడు మళ్లీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తిరిగి ఉద్యోగాల కల్పన ఇస్తామని హామీ ఇచ్చారని, ఇంతవరకు ఆ హామీని నెరవేర్చలేదని వారు వాపోయారు. ఈ ప్రభుత్వం ఏర్పడి 18 నెలలు గడుస్తున్నా తమ ఫైలును పట్టించుకోలేదని, మా కుటుంబాలు ఆకలి కోరల్లో చిక్కుకున్న నేపథ్యంలో విధిలేని పరిస్థితుల్లో తిరుపతి నుండి అమరావతి వరకు సైకిల్ యాత్ర మొదలుపెట్టామని, ఈ నెల 16, 17, 18, 19 తేదీల్లో విజయవాడలో రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నట్లు వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఈ సేవా ఉద్యోగులైన ఆలపాటి శ్రీనివాసరావు, ఆర్కే నాయుడు, కిరణ్ నాయుడు, షరీఫ్, మహిళా ఉద్యోగినులు ఎం సునీత, పద్మజ, కళ్యాణి, మస్తాన్బీ తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దాదాపు 5,000 మందితో ఆ రోజు సర్వీసులు అందించేవాళ్ళం. బైఫర్గేషన్ అయిన తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్లో 13 జిల్లాల్లో 170 గవర్నమెంట్ సెంటర్స్ ఉండేవి. ఆ 170 గవర్నమెంట్ సెంటర్స్లో 607 మంది ఉద్యోగులు పనిచేస్తూ 467 సర్వీసుని అనునిత్యం ప్రజలకు అందిస్తూ ప్రభుత్వ శాఖలకి ఏడాదికి 4,000 కోట్ల రూపాయల ఆదాయాన్ని, యూజర్ ఛార్జీల రూపంలో మరొక 40 కోట్ల రూపాయల ఆదాయాన్ని ప్రభుత్వ శాఖలకి అందించడంలో క్షేత్రస్థాయిలో మా ఈ సేవ ఉద్యోగుల కృషి ఉన్నది. ఇదే సందర్భంలో IT విప్లవంలో భాగంగా వచ్చిన ఈ సేవ వ్యవస్థలో చంద్రబాబు గారి ప్రభుత్వానికి ఈ సేవ వ్యవస్థ కూడా గోల్డెన్ స్కాచ్ అవార్డులు రావడంలో కూడా మా ఉద్యోగుల కృషి ఉన్నది. ఈ నేపథ్యంలో 2019 సంవత్సరంలో అధికారంలోకి వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ తీసుకొస్తూ అప్పటి వరకు పనిచేసినటువంటి ఈ సేవ వ్యవస్థని క్లోజ్ చేయడం జరిగింది.
దాంతో 607 మంది ఉద్యోగులు 18 సంవత్సరాలు పనిచేసిన తర్వాత రోడ్డున పడ్డ పరిస్థితి. ఈ నేపథ్యంలో మేము చేసినటువంటి ఆందోళనలు, పోరాటాల ఫలితంగా అప్పుడున్నటువంటి సీఎంఓ ప్రభుత్వం ఒక ఫైల్ అయితే మూవ్ చేసింది. ఆ ఫైల్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఆమోదంకి వచ్చేసరికి మీరంతా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ఎంప్లాయీస్ కాబట్టి మీకు న్యాయం చేయాలా అన్న దాని మీదే ఆ సీఎంఓలో ఉన్నటువంటి అధికారులు ఆ ఫైల్ని తొక్కిపెట్టారు. ఈ క్రమంలో గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రస్తుత IT శాఖ మంత్రి వారు నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర సందర్భంగా తిరుపతి నుంచి బయలుదేరినప్పుడు ప్రతి జిల్లాలో కూడా ఆయనకి మా ఈసేవ ఉద్యోగులు కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన స్పందిస్తూ అదే సందర్భంలో మా రాష్ట్ర కమిటీకి తాడేపల్లిలో ఉన్నటువంటి ఆయన స్వగృహంలో అపాయింట్మెంట్ ఇచ్చి ఒక 20 నిమిషాల దగ్గర పాటు మాతో మాట్లాడి రిపోర్ట్ తీసుకోవడం జరిగింది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి ఈసేవ వ్యవస్థని పునర్నిర్మాణం చేస్తాం, మీ 607 మందికి తిరిగి ఉద్యోగాలు కల్పిస్తున్న హామీ ఇవ్వటం జరిగింది. ఆ హామీ తర్వాత మేము అనేక మార్లు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు నచ్చిన న్యాయాన్ని అమలుపరచమని చెప్పి వెళ్ళినప్పుడు కూడా అధికారులు కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ స్పందించే పరిస్థితి లేదు. గత 2 సంవత్సరాలుగా పలుమార్లు అధికారుల చుట్టూ, మంత్రుల చుట్టూ తిరిగి విసిగిపోయి ఇక తప్పని పరిస్థితుల్లో మా ఉద్యోగుల ఆవేదనని ప్రభుత్వం చెల్లిదేయడం కోసం ఆధ్యాత్మిక ఆలయం తిరుపతి నుంచి పరిపాలనా ఆలయం రాజధాని అమరావతి వరకు సైకిల్ యాత్ర చేయాలని నిర్ణయం చేయటం, అనంతరం విజయవాడలో డిసెంబర్ 16, 17, 18 తేదీలలో నిరాహార దీక్షలు చేస్తాం. లేని పక్షంలో అప్పటికైనా ప్రభుత్వం దిగొచ్చి మాకు న్యాయం చేయని పక్షంలో అవసరమైతే చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరికి కానీ లేదా సెక్రటరేట్ ముట్టడానికి కూడా మా ఉద్యోగులంతా సిద్ధమయ్యాం. దయచేసి 18 సంవత్సరాలు ప్రజలకి సేవ చేసినట్టు మా ఉద్యోగుల ఆవేదన అర్థం చేసుకోండి. వయసు రీత్యా 45 సంవత్సరాలు బయట పడిపోయాము, బయట ఉద్యోగాలతో పోటీ పడలేము, ఇతర పోటీ పరీక్షలు కూడా రాయలేని పరిస్థితుల్లో మా సేవల్ని గుర్తించి మీరు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకొని ఆ దిశగా మాకు న్యాయం చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి ఈ సందర్భంగా మరోసారి 607 మంది ఉద్యోగుల తరపున మా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు గవర్నమెంట్ తరపున రోడ్డును వేయబడ్డ వాళ్ళలో మేము మొదటి వాళ్ళమండి. ఎందుకంటే 18 సంవత్సరాలు ఒక వ్యవస్థని నమ్ముకొని ఆ వ్యవస్థలో మా శాయశక్తులా మేము కృషి చేశాము, ప్రజలకు అనేక రకాలైనటువంటి సేవలు అందించాము. ఇది ఒక బాధతో కూడుకొని తీసుకున్నటువంటి నిర్ణయం. ఇది ఈ యాత్రలో భాగంగా ఈ మేము చేసే కార్యక్రమాలు మొత్తాన్ని సీఎం గారి దృష్టికి, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్ళి మాకు న్యాయం చేయాలి అనని మేము కోరుకుంటున్నామండి.
ఓకేనా?
వర్ధిల్లాలి అర్బన్ ఈ సేవ ఉద్యోగుల ఐక్యత. వర్ధిల్లాలి అర్బన్ ఈ సేవ ఉద్యోగుల ఐక్యత. వర్ధిల్లాలి అర్బన్ ఈ సేవ ఉద్యోగుల ఐక్యత. ఉద్యోగుల సైకిల్ యాత్రకు మద్దతు ఇవ్వండి. ఈ సేవ ఉద్యోగుల న్యాయమైన పోరాటాలకు మద్దతు ఇవ్వండి. ఈ సేవల న్యాయ పోరాటాలు. వర్ధిల్లాలి అర్బన్ ఈ సేవ ఉద్యోగుల ఐక్యత.